కృష్ణా జిల్లాలో స్కిల్ స్కామ్ కేసులో చంద్రబాబుకు విజయవాడ ఏసీబీ కోర్టు రిమాండ్ విధించడంపై మచిలీపట్నం మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు స్పందించారు. ఆర్థిక నేరస్తుడైన సీఎం జగన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చంద్రబాబు లోకేష్ పై అక్రమ కేసులు అప్రతిష్ట పాలు చేసేందుకు శత విధాలా ప్రయత్నించాడని విమర్శించారు. తప్పుడు సాక్ష్యాలతో చంద్రబాబుకు జైలు శిక్ష పడేలా చేశారని ఆయన మండిపడ్డారు. అక్రమ కేసులకు, అక్రమ అరెస్టులకు భయపడమని జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన నుండి రాష్ట్రాన్ని కాపాడుకుంటామన్నారు.
రాజకీయాల్లో అవినీతిని ఎండగట్టడం, వాళ్ళ వైఫల్యాన్ని ప్రజలకు తెలియపరచడం అనేది అలాగే బాధాకరం. విమర్శించే గొంతును నొక్కేయాలని చెప్పి చాలా కాలంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకుల మీద చాలామంది మీద తప్పుడు కేసులు బనాయించారు. అధికారంలో ఉన్న వాళ్ళకి తప్పుడు కేసులు బనాయించడం అనేది పెద్ద సమస్య కాదు. కానీ దీనిపైన న్యాయస్థానాలు ఉన్నాయి, ఉన్నత న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయం కోసం వెళతాం, అక్కడ మాకు న్యాయం దొరుకుద్ది అనేది ఖచ్చితంగా మా నమ్మకం. ఎందుకంటే అతన్ని వైఫల్యాలని, అతని అవినీతిని మేము ప్రజల్లో ఎండగడతా ఉన్నాం. లోకేష్ పాదయాత్ర ద్వారా చంద్రబాబు నాయుడు గారు అన్ని చోట్ల కూడా, అన్ని ప్రాంతాల్లో కూడా మీటింగ్ పెడితే పెద్ద ఎత్తున జనం వస్తూ ఉన్నారు. ఆ జనాలందరికీ కూడా చూసి, ఆ విజయోత్సవ సభలు చూసి జగన్మోహన్ రెడ్డికి చాలా కాలంగా ఈ ప్రతిపక్షాన్ని గొంతు నొక్కేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు చాలామంది మీద కేసులు పెట్టాడు. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారు. అధికారంలో ఉన్న వాళ్ళకి తప్పుడు సాక్ష్యాలను సృష్టించడం, తప్పుడు కేసులు బనాయించడం, ఎఫ్ఐఆర్ తయారు చేయడం అనేది పెద్ద పెద్ద ఇది కాదు. అధికారంలో ఉన్న